చూసే పని లేదు, మా బతికించారు ఐస్లో చూసుకో.
బాగాలేదా?
నేను తీస్తాక మళ్ళీ చేప.
ఇంకోటి వేరేది బాగాలేదు. ఇంకోటి లేవా?
రాగిని పెద్ద వేసేది.
ఇంకోటి లేవా?
ముళ్ళులు ఉంటాయి పిల్లలకి.
బొచ్చులు ఎందుకు ఉంటాయి?
ఈ చిన్న ఈ ముళ్ళు వస్తాయి ఎప్పుడైనా. పెద్ద చేప ముళ్ళు ఉండదు, కండగాలి ఇక ఇవి. ఈ కండ ఎక్కువ.
తల్లి బండ్లు నేను ఉండు నాన్న. రెండు చేపలు తీసుకున్నాం. ఏం చేపలు అంటే నువ్వు తీసుకుంది ఏం చేపలు? బొచ్చెలా? పేరు భలే ఉంది. రెండు చేపలు తీసుకొని బాగా చేయిస్తున్నా. అవి ఏ చేపల్లో గుడ్లు అవి?
వేరే.
ఆహా.
ఏదైనా కొంతమంది వద్దనేసింది.
ఏంటంటండి?
కాబట్టి బొట్లు పెట్టుకు తిట్టినా మాలలు వేసుకున్నారేమో అని ఎవరు కొంటారు అంటారు.
కాదు, ఈరోజు పండగ కదా.
నేను అడుగు గుడుకుంటే రేపు తింటాంలేమ్మా.
సరిపోదనా ఏంది ఆ చేపలు? సరిపోవనా ఏంది?
అడుగు గుడుకుంటే రేపు తింటాంలే.
సరిపోవనా ఏంది?
కొన్ని సరిపోతుంది.
ఇవాళకి సెలవు.
మనకేగా సరిపో, పిల్లలు తినేరు
ఎట్టాగో.
ఇవాళకి సెలవు.
అంట.
అంతేనంటావా?
మొక్క కొంచెం కనబడుతుంది.
అంతే అంతే.
కావాలా?
సరిపోద్దిలే.
ఇంక అడిగేసావా?
కాదు, అదే అది చేస్తావా? మాలల్లో వచ్చిందంట.
ఏం లెక్కేస్తావా? చిన్న బాండేనా? టమాటాలు, పచ్చిమిరపకాయల. చేతితో కోసేస్తాం మొత్తం.
చేతితో ఒక నోరుతో కోస్తారా?
అంటే కత్తిపీటతో కోస్తావేమో అని.
కత్తి పెడతా నువ్వు నన్ను మొత్తం తీయద్దు, దానికి ఈకుంది రాలేదు.
కత్తితో కోస్తాడేమో అని. అమ్మో, చేయి పెడితే తెగి పెరుగుతుంది ఆయన.
టమాటాలు చాలామంది వేయరు, అత్తమ్మ వేయదు, అమ్మ వేయదు, ఎవరు వేయరు. నాకు టమాటా వేస్తేనే ఇష్టం, కూర బాగుంటుంది టేస్ట్గా. టమాటా వేసుకొని
ఏమింది?
టమాటా ఆనేదా ఇందాక ఏం కాదు చెప్పినా
నాకు అర్థం కాల.
ఆన్ చేయకుండా మా ఆయన సగం ఆన్ చేస్తాడండి, సగం ఆన్ చేయడు.
ఆన్ చేసి ఆన్ చేసి.
ఇప్పుడు తల మీద ఒక దెబ్బ కొట్టాడండి.
కళ్ళు మంటలు పుడుతున్నాయి.
నేనేం చేశానండి మీరు చెప్పండి.
బా,
టమాటాలు చేపల కూరలో ఎవరు వేయరు, ఎవరు వేయరు కాదు, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు. కానీ ఎవరెవరు వేస్తారో వాళ్ళు కామెంట్ చెప్పండి. నేను వేస్తాను, మా అక్క వేసిద్ది, మా అమ్మ అత్తమ్మ వీళ్ళు వేయరు. అని నాకు వేస్తే ఇష్టం. పసుపు
కొంతమంది ఎంత ఏపీ ఉల్లిపాయలు వేసి అన్నీ వేసి యాగ వేసి కాలుస్తూ ఉంటారు.
అవి వేరు, మనం అలా చెయ్యం. కొంతమంది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు అవన్నీ వేగిన తర్వాత వేస్తారు.
పులుసు పోసి అన్నీ చేస్తే ఇదే ముక్కలు వేస్తున్నారు. అది టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు.
కారం చీరాల కారం, ఇది
చీరాలకి కారం ఫేమస్.
కారం మామూలు ఫేమస్ కాదు చీరాల.
ఎక్కడెక్కడో వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఉప్పు, నూనె ఇలా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు వేగిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసి, అల్లం వెల్లుల్లి వేసి చింతపండు పులుసు పోసిన తర్వాత చేప ముక్కలు వేసి మూత పెడతారు. మేము అలా కాదండి, ఇలా ఎక్కువ శాతం ఇలా చేస్తారు. అసలు ఫస్ట్ నేను చేపలు పులుసు చేయాలంటే మా ఆయన ఇస్సి సౌండ్ ఆపు. ఇప్పుడు నాకు నిస్సి సౌండ్ ఆపు అనగానే ఒకటి గుర్తొస్తుంది, ఏంటిదో కనుక్కో.
చెప్పు.
పెరుగు పచ్చడి అంటే ఒక ఛానల్లో హాయ్ టీవీ సౌండ్ ఆపు, అలా నేను కూడా ఫేమస్ అయిపోతాను. జోక్
ఇంకా
అదే చెప్పాను. ఇలా ఈ స్టైల్ ఎంతమంది చేస్తారు, మళ్ళీ టమోటాలు ఎంతమంది వేస్తారు కామెంట్ చేయండి.
ఇదంటే చాలా ఇష్టం నాకు.
తలకాయ అందుకే నా తలకాయ తింటా ఉంటాడు, ఈ తలకాయలు తిని నా తలకాయ తింటాడు అనమాట. ఇదండి చింతపండు నానేస్తున్నా, పులుసు పోసుకోవాలి.
ఇందాక ఒకటి చెప్పాను కదా, మరి నేను అప్పుడు ఫస్ట్లో చేపల పులుసు పెట్టేటప్పుడు అదేంది గిన్నెలో పోస్తే మా ఆయన అడిగింది. మా ఆయన అడిగింది ఏం జరిగిందో చెప్పాడు. ఏం జరిగింది?
ఇప్పుడు ఏం జరిగిందండి చెప్తాను చూడండి. ఇప్పుడు నీళ్ళు పోసాం కదా, ఈ నీళ్ళు ఎట్ట పోసాం అట్ట గిన్నెలోంచి పోస్తే అన్నంలోకి వెళ్ళిపోయింది.
అలా చేసేదాన్ని స్టార్టింగ్.
అలా చేసిందని నేను తర్వాత తిట్టే ఒకసారి, తర్వాత నుంచి నేర్చుకొని చిక్కగా చేయడం స్టార్ట్ చేసింది. చేపల కూర ఎంత చిక్కగా ఉంటే ఎంత బాగుంటుంది తెలుసా.
కలిపి పొయ్యి మీద పెట్టినప్పుడు చూపిస్తాను.
ఇదిగోనండి చేపల కూర కలిపేసింది. ఇక తీసి ఎత్తి పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడకబెట్టడమే కూర అయిపోయేంత వరకు. మధ్యలో మసాలా వేసేది.
మసాలా, కొత్తిమీర, కరివేపాకు. వాళ్ళు ఏం చేస్తారు? నూనె పెట్టుకోవాలా, స్నానం చేయాలి.
పొద్దున్నే స్నానం చేయాలి, నూనె పెట్టుకోవాలి, పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా వీళ్ళ టైం ఎంత అవుతుంది, ఎంతసేపు ఆడుతున్నారు చూడాలి. అక్కడ ఎంత అవుతుంది టైం, ఎంతసేపు ఆడుతున్నారు చూడండి.
ఏమండి గ్యాస్ పంపించేయండి దగ్గర.
ఇంకోండి బాగా మరిగిన తర్వాత దాన్ని ఏమంటారు, మసాలానా, మసాలా కొత్తిమీర కరివేపాకు వేస్తే అయిపోద్ది.
మసాలా, కొత్తిమీర, కరివేపాకు.
బాగా మరగనిద్దాం. కొత్తిమీర మసాలా
కొత్తిమీర, కరివేపాకు, మసాలా.
పడిపడిద్ది. గంటితో కలపకూడదా?
వాసన వస్తుంది. అమ్మ వద్దు, విరిగిపోద్ది మొక్క.
అన్నం వేసేసావా?
ఇదిగో మసాలా ఎలా ఉంటుంది వాసన. ఫోన్లో చూస్తారా
చూడపోయినా మనకు వాసన వస్తుందిగా,
వాళ్ళు? కొత్తిమీర, కరివేపాకు, మసాలా రెడీగా ఉంది.
మళ్ళీ ఉడికిపోతుంది.
వాళ్ళకి కొబ్బరి నూనెలు పెట్టి స్నానాలు చేయించాలి. ఉడుకుతుంది. మసాలా వేసే టైం వచ్చేసింది. కొంచెం ఉడకాలి, ఒక మంట పడాలి. అన్నం ఎక్కువ వస్తుంది. కొత్తిమీర, కరివేపాకు వేసేస్తాము. మసాలా అన్నీ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి అన్నీ, పసుపు, ఉప్పు వేసి పట్టు పెట్టుకోవాలి కొద్దిగా.
చిన్నదానికి కొబ్బరి నూనె పెట్టి జడేసేసా చిక్కు తీసి, మళ్ళీ పొద్దున స్కూల్కి ఇబ్బంది అయ్యిద్దని. పెద్దదానికి వేసేస్తే స్నానాలు చేస్తారు.
ఏమ్మా కరివేపాకు అంతేసావు?
పెట్టేసా దాంట్లో కలుపుతా. కారం ఎక్కువ వేయలేదండి నేను, వీళ్ళు తినరు, మంట అంటారు.
గెంటితో కలిపితే ఏమై తిరిగిపోయిందా?
దాన్ని చెప్పానుగా ముక్కను తిరిగిపోయిద్దని. దాని చికెనే ఎక్కువ కలిపితే ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయిపోతూ ఉంటుంది, చేపలు అంతలు అయిపోద్ది.
Very good.
కారం వీళ్ళు ఎక్కువ తినరండి, కానీ కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది ఫిష్ కర్రీలో. వీళ్ళు తినరు. తల్లి నూనె పెడతా.
అన్నీ మేమే తింటాము.
అయిపోయిందా?
అయిపోయింది కదా, అన్నం అయిపోయింది, ఆపేసాడు పెట్టేశాను. ఇంకా కూర అయిపోయింది,
బా తినేయాలనిపిస్తుంది అన్న అమ్మటనే.
అన్నం కూడా వేడివేడిగా ఉంది. పిల్లలకు నూనెలు అయిపోయింది, స్నానాలు చేసేస్తే
5 నిమిషాల్లో వచ్చి తినేస్తా.
అయితే దగ్గరికి రా, జూమ్ ఇట్ట పెట్టు. చేపల కర్రీ మొత్తం చూసారు కదా, ఇప్పుడు అయిపోయింది. ఏదో లేదు అన్నం వాళ్ళిద్దరికి తలకి ఆయిల్ పెట్టి రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళాలి, 2 సార్లు వేయాలి కదా, టైం కుదరట్లేదు. వాళ్ళిద్దరికి ఆయిల్ పెట్టి చిక్కు తీసి జల్లేసి స్నానాలు అన్నం పెట్టి అదిగోండి పడుకున్నారు ఇద్దరు పడుకున్నారు. చిక్కుడుకాయలు వాళ్ళు మళ్ళీ రేపు పొద్దున్న క్యారేజ్కి చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడే అన్నం తింటున్నాం, అన్నం వేసుకుని వద్దని పడుకోబెట్టి అయిపోయి అన్నం తినేసిన తర్వాత చిక్కుడుకాయలు ఒలిచేసి నేను పడుకుంటాను. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఇంకో మా వారు భోజనం చేస్తున్నారు. ఎలా ఉందండి?
సూపర్ ఉంది, సూపర్గా ఉంది.
టీవీ చూస్తున్నాం, సినిమా చూస్తూ అన్నం తింటున్నాం. నన్ను వెళ్ళి చేపలు బాగా చేసి పనంతా ఇప్పుడు అయ్యింది. స్నానాలు చేసి వచ్చి ఇప్పుడు అన్నం తింటున్నాం పిల్లల్ని పడుకోబెట్టి. అందరు తప్పకుండా ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉందో ఫిష్ కర్రీ మీరు అలాగే ఎలా ఏ మోడల్లో చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. అని బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి.